83లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచినప్పుడు 43,000 అయింది నాకు.
హ్మ్.
43,000.
ఖర్చు.
అది కూడా నా డబ్బులు కాదు, ఊర్లోకి వెళ్తే దండలు వేసేవారు, 10 రూపాయల నోట్లు, 5 రూపాయల నోట్లు దండలు ఆ డబ్బులు.
హ్మ్.
మరి ఈవేళ ఫిగర్ చెప్పను కానీ చెప్పకూడదు ప్రజలు, కానీ ఎంత అవుతుంది సార్, ఎంత అవుతుంది సార్?
అవును. చాలా అవుతుంది కోట్లలోనే.
ఊహించలేని. అంటే సామాన్య జనం రాజకీయం చెయ్యాలని ఉపలాట ఉన్న వ్యక్తి, 10 మందికి సేవ చేయాలనే వ్యక్తులు ఈ డబ్బుకు భయపడి ఎలక్షన్లో పోటీ చేయట్లేదు సార్.
హ్మ్.
డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలి. డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి.
హ్మ్.
కోట్లు కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ కోట్లు కోట్లు వెనక్కి లాక్కోవాలి.
వ్యాపారంగా మారిపోయింది.
వ్యాపారంగా మారిపోయింది. ఆ రోజు అంతే 45,000 ఎమ్మెల్యేకి 45,000, 43, 43.
పైగా రామారావు గారు గ్లామర్ మీద వచ్చి ఎమ్మెల్యేలు అయిపోయిన చాలామంది ఉన్నారు.
ఎంతుందండి, 70-80% అండి.
అవును.
రామారావు గారు బొమ్మ పెట్టుకుని గెలిచినవాడు.
గెలిచారు. అవును.
ఆ తేడా వచ్చింది సార్.
అదే.
ఈ రోజుకి కూడా ఉన్నారు సార్, ప్రజాస్వామ్యం నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, దేశానికి ఏదో సేవ చేయాలని ఉన్నారు, నా గ్రామం బాగుపడాలని ఉన్నారు.
హ్మ్. అదే.
కానీ అంత డబ్బు పెట్టి పోటీ చేయగలమా, వెనకాల పిల్లలు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోద్ది అని ఆలోచిస్తున్నారు.
అదే. హ్మ్.
లేకపోతే ఇప్పటికీ ఉన్నారండి.
అంటే రామారావు గారిని ఎట్లయినా సరే ఓడించాలని టార్గెట్ పెట్టుకుని ఆయన మీద సినిమాలు చేయటం కానీ కొన్ని కొన్ని సినిమాలు చేశారు అప్పట్లో. ఈ ప్రభావం ఏమైనా ఉందా? 89 అప్పుడు 89 ఎన్నికల్లో?
సినిమాల ప్రభావం కాదండి, కొన్ని ఎలాగుంటాయి సార్, నిజాయితీ వెళ్ళేవాడికి అవినీతి పనుల్ని చూస్తే చికాకు వస్తుంది.
హ్మ్.
రామారావు గారికి అది ఉండేది.
ఓకే.
అతను నమ్మపోతే మనిషి మీద ఇది అవినీతి పరుడురా, తప్పు చేస్తున్నారా అని మనసులో పడితే మాట్లాడేవాడు కాదు.
హుహు.